Hi friends, welcome to my channel. ఈరోజు రాముల వారి ప్రతిష్టాపన కదండి, అందుకే నేను పూజ చేస్తున్నా. ఈరోజు పూజకు ముందు పరవాన్నం చేశానండి. ఈ పరవాన్నంలో పాలు, పల్లీలు, బెల్లంతో చేశాను స్వామివారికి పెట్టడం కోసం.
ఈరోజు అయోధ్య రాముల వారి ప్రతిష్టాపన సందర్భంగా ఈవినింగ్ టైంలో రా స్వామివారికి నైవేద్యం సమర్పించామండి. అదేవిధంగా తమలపాకుపై శ్రీరామ జయ రామ జయ జయ రామ అని రాసి స్వామివారి నామస్మరణతో పూజ చేసామండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఈ విధంగా రాముల వారి నామస్మరణతో పూజ ప్రారంభించామండి.
र नो र नो रे रे ना ना आ री ना रे नो पिया को मना मानत नाही रे, पिया को मना मानत नाही रे, पिया को मना मानत नाही रे। बिनती करते मैं तो हार गई रे, बिनती करते मैं तो हार गई रे, पिया को मना।